మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కొత్త ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న సాయంత్రము ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి ఫైల్ పైన సంతకం చేయడం అనేది జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పుడు మనకి పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి పథకానికి ఎన్టీఆర్ భరోసాగా నామకరణం చేశామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఏ ఏ కేటగిరీ పెన్షన్దారులకు జూలై నెలలో ఎంత పెన్షన్ అందనున్నది అన్న వివరాలను కూడా వారు వెల్లడించారు. ఇక్కడ గతంలో మూడు వేల రూపాయలు పొందుతున్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు వీరందరి పెన్షన్ను డైరెక్ట్గా నాలుగు వేల రూపాయలకు పెంచడం జరుగుతుందని, వీరి పెన్షన్ను కూడా ఏప్రిల్ నెల నుంచే అమలు చేస్తామని చెప్పాం కాబట్టి ఈ మూడు నెలలకు సంబంధించిన బకాయిలు మూడు వేల రూపాయలు, జూలై నెలకు సంబంధించినటువంటి పెన్షన్ నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలను జూలై ఒకటో తారీఖున వారికి అందిస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత వికలాంగుల పెన్షన్, వికలాంగులకు ఇచ్చేటువంటి ఈ మూడు వేల రూపాయల పెన్షన్ను డైరెక్ట్గా ఆరు వేల రూపాయలకు పెంచడం జరుగుతుందని, వీరికి సంబంధించినటువంటి మూడు నెలల బకాయిలను కలుపుకొని వీరికి జూలై నెలలో పన్నెండు వేల రూపాయలు అందించడం జరుగుతుందని వారు తెలియజేయడం అనేది జరిగింది. మరికొన్ని రకాల వికలాంగులకు ఇంతకంటే పెద్ద అమౌంట్ అందే అవకాశాలు ఉన్నాయని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇంతకంటే పెద్ద అమౌంట్ ఎవరికి అందనున్నది అంటే ఇక్కడ వీల్ చైర్కే పరిమితమైనటువంటి వికలాంగులకు, తీవ్ర అనారోగ్య అనారోగ్య సమస్యలు ఉన్నవారికి, ఆ తర్వాత మంచానికే పరిమితమైనటువంటి వారికి ఈ గతంలో ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు. ఈ పెన్షన్ను డైరెక్ట్గా పదిహేను వేల రూపాయలకు పెంచడం జరుగుతుందని, వీరి బకాయిలను కలుపుకొని ఇంకా ఎక్కువ మొత్తం జూలై నెలలో అందుతుందని కూడా వారు తెలియజేశారు. ఆ తర్వాత కిడ్నీ మరియు తలసేమియా, కాలేయము, గుండె మార్పిడి చేసుకున్నటువంటి వారికి గతంలో ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయల పెన్షన్ను డైరెక్ట్గా పదివేల రూపాయలకు పెంచడం జరుగుతుందని, వీరి బకాయిలను కలుపుకుంటే కూడా జూలై ఒకటవ తేదీన వీరికి భారీ అమౌంట్ అందే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ వికలాంగులకు సంబంధించి పెన్షన్ను డైరెక్ట్గా ఆరు వేలకు పెంచారు. కానీ వీరికి ఏప్రిల్ నెలకు ఏప్రిల్ నెల నుంచి పెంచుతామని చెప్పేసినటువంటి పెన్షన్ల బకాయిలు ఈ మూడు నెలలకు కలిపితే తొమ్మిది వేల రూపాయలు అవుతాయి. జూలై నెల పెన్షన్ ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు అవుతాయి. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వీరికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఏ విధంగా పన్నెండు వేల రూపాయలు ఇస్తారనేది మనకు గవర్నమెంట్ సర్క్యులర్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. ఇక తర్వాత వీల్ చైర్కు పరిమితమైనటువంటి వారు, తీవ్ర అనారోగ్యంతో మంచానికే పరిమితమైనటువంటి వారు, కిడ్నీ, తలసేమియా, ఆ తర్వాత కాలేయము, గుండె మార్పిడి చేసుకున్నటువంటి వారి పెన్షన్లు ఈ మూడు నెలల బకాయిలకు సంబంధించి ఎంతెంత రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది అన్న పూర్తి వివరాలు కూడా మనకు గవర్నమెంట్ సర్క్యులర్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. ఈ సర్క్యులర్ వచ్చిన వెంటనే ఎవరికి ఎంతెంత బకాయిలు ఇవ్వడం అనేది జరుగుతుంది, ఎవరికి జూలై నెలలో ఎంత పెన్షన్ అందుతుంది అన్న పూర్తి వివరాలను Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.